అందరికీ నమస్కారం. Ganga-Jamuna గుర్రం మరియు మన ఓటు ఈ శీర్షికన విశ్వగారు అందించినటువంటి కథనం ఇది. రైలు ప్రయాణంలో ఒక పెద్ద ఆయన ఎక్కడ చూసినా హిందూ ముస్లిం గొడవలే, పాత రోజుల్లోలా గంగా జమునల్లా కలిసి ప్రవహించలేమా అని అడిగారు. ఆయన మాట వినగానే ఆయన కళ్లకు అడ్డుగా ఉన్న లౌకిక అద్దాలను తీసేసి వాస్తవాన్ని చూపించాలి అనిపించింది. దానికి ఇలా చెప్పాను. పద్నాలుగు వందల ఏళ్ల క్రితం అరబ్ సామ్రాజ్యం అశ్వమేధ యాగంలా ఒక గుర్రాన్ని వదిలింది. ఆ గుర్రం ముందు లొంగిపోయిన వారు ఎలాంటి రక్తపాతం లేకుండానే తమ సంస్కృతిని, రాజ్యాన్ని కోల్పోయారు. కానీ ఎవరైతే అడ్డుకున్నారో వారు భీకరంగా పోరాడవలసి వచ్చింది. చాలామంది తమ సర్వస్వం కోల్పోయారు. Turkey, Syria, Iraq, Iran, Afghanistan వంటి దేశాలు తమ అస్తిత్వాన్ని పోగొట్టుకున్నాయి. ఆ గుర్రం భారతదేశానికి కూడా చేరుకుంది. రాజస్థాన్, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం, కొంకణ్ ఇలా అనేక చోట్ల రక్తపాత యుద్ధాలు జరిగాయి. ఈ పోరాటంలో మనం చాలా కోల్పోయాం. కానీ మన నాగరికత మాత్రం గాయపడినా బతికిందని సంతోషించాం. ఆ తరువాత బ్రిటిష్ వారు వచ్చారు. బహిరంగ యుద్ధాలు ఆగిపోయినా ఆ గుర్రం ప్రయాణం మాత్రం ఆగలేదు. బ్రిటిష్ వారు వెళ్ళిపోయాక ఆ గుర్రం మన భూభాగంలో చాలా భాగాన్ని ఆక్రమించింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్ మన నుండి విడిపోయాయి. అయినప్పటికీ ఆ గుర్రం ముస్లిం లీగ్కు మద్దతు ఇచ్చే ఓటు బ్యాంకు రూపంలో మన దేశంలోనే ఉండిపోయింది. తరువాత వామపక్ష ఉదారవాదులు ఆ గుర్రంతో పొత్తు పెట్టుకున్నారు. ఓటును ఆయుధంగా మార్చుకోవడంతో గుర్రం మరింత బలపడింది. ఇప్పుడు రాజులు, యోధులు లేకపోవడంతో దానికి అడ్డు లేకుండా పోయింది. అది మన చరిత్రను, పాఠ్యపుస్తకాలను, మీడియాను, విద్యను ఆక్రమించుకొని లోపల నుంచే మనల్ని నాశనం చేయసాగింది. మన తిలక్, సావర్కర్, చాపేకర్ వంటి వారి చరిత్రలు కనుమరుగయ్యాయి. మన సంస్కృతి సాధనాల్ని మర్చిపోయాం. దేవాలయాలను పట్టించుకొని ప్రభుత్వాల చేతుల్లో చిక్కుకున్నాం. ఓటు బ్యాంకు కుట్రలో ప్రజాస్వామ్యంపై ఆశలు సన్నగిల్లాయి. కశ్మీర్లో హిందువుల మారణహోమం జరిగిన ప్రపంచం నిశ్శబ్దంగా ఉంది. కేరళ, బెంగాల్, తెలంగాణ వంటి రాష్ట్రాలు చేజారిపోతున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు. మనం Ganga-Jamuna అనే గందరగోళంలో ఉన్నాం. ఆ గుర్రం ధైర్యం పెరిగిపోయింది. ఎందుకంటే దాన్ని ఆపడానికి ఎవరూ లేరు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. శివాజీ, ప్రతాప్, గురు తేగ్ బహదూర్ వంటి వారు మళ్ళీ జన్మించినట్లుగా సనాతన భావన మేలుకుంది. ఆ గుర్రాన్ని ఆపి ఒక బండరాయి కట్టేశారు. ఒక రాక్షసుణ్ణి బంధించినప్పుడు పోరాటం దుమ్మురేగడం సహజం. అందుకే ఇప్పుడు పర్యావరణంలో, మీడియాలో, న్యాయ వ్యవస్థలో అల్లకల్లోలం కనిపిస్తోంది. ఇది జరుగుతున్నందుకు మనం సంతోషించాలి. ఎందుకంటే పద్నాలుగు వందల ఏళ్ల క్రితం వదిలినటువంటి గుర్రం ఇప్పుడు ఆగిపోయింది. ప్రపంచంలోని అత్యంత ప్రాచీనమైన గొప్ప నాగరికత మనుగడ కోసం, దాని పునరుద్ధరణ కోసం ఇప్పుడు నిజమైన పోరాటం మొదలైంది. రక్తపాతం, దుమ్ము తుఫానులకు భయపడకండి. లేకపోతే మన నాగరికత పోరాటం లేకుండానే కోల్పోయేది. ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశం ఉంది. లేకపోతే ఒకటి రెండు దశాబ్దాల తరువాత మన తరం మతం మారితే ఈ తుకుడే తుకుడే గ్యాంగును ఎదుర్కోవడానికి మనకు అవకాశం ఉండదు. లేచి ఈ యుద్ధంలో దూకండి. మీరు చేయాల్సిందల్లా తెలివిగా ఓటు వేయడమే. గుర్తుంచుకోండి, మీరు మీ ఉనికి కోసం ఒక నాగరికత యుద్ధంలో ఉన్నారు. మీకు ఉన్నది ఒకే ఓటు, ఒకే గొంతు. జార్జ్ సోరోస్ అమెరికాతో కలిసి ఇక్కడున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు, పక్షాలు ఓటు దొంగతనం గురించి మాట్లాడి మోదీని ప్రధానమంత్రి పదవి నుంచి తొలగించి ఆ బండకు కట్టిన గుర్రాన్ని మళ్లీ వదలాలని చూస్తోంది. ప్రశ్న ఒక్కటే, రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్ వంటి వారు విదేశీ శక్తుల సహాయంతో ఈ గుర్రాన్ని బంధం నుంచి విడిపించగలరా? గతంలో అది అదుపు లేకుండా పరిగెత్తినట్లు మళ్ళీ పరిగెత్తగలదా? కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. జై హింద్.